ఓయూలో జరిగిన లాఠీ చార్జీలో తొలి దెబ్బ పడింది ఎవరి మీదో తెలుసా? ప్రత్యేక తెలంగాణ కోసం ప్రాణాలివ్వడానికి సిద్ధంగా ఉన్న బాల్కా సుమన్ మీద. ఆరుగురు పోలీసులు ఒకేసారి కిరాతకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 28 లాఠీ దెబ్బలతో సుమన్ శరీరాన్ని రక్తమయం చేశారు. లాఠీలకు భయపడితే సుమనెందుకవుతాడు? తనకు తెలిసిన తెలంగాణ అవసరం ఆవేశం ముందు పోలీసుల లాఠీలే అలసిపోయాయి. ఆ లాఠీ దెబ్బల గుర్తులు ఆయనకిప్పుడు ఓ తీపి గుర్తు.
మా ఓయూ క్యాంపస్ ను పోలీస్ క్యాంపుగా చేసిన, మా వీపులపై ఆంధ్ర లాఠీలు వీరంగం చేసిన, అమ్మాయిలు అబ్బాయిలను చూడకుండా గొట్టలు కొట్టినట్టు కొట్టినా మేమెన్నడూ భయపడలే.